హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నెత్తాళ్ళు gongura curry ప్రిపేర్ చేసుకుందాము. కావాల్సిన పదార్థాలు, తయారు చేయే విధానం నేను చూపిస్తాను మీకు. నేను శ్యామలా గ్రీన్, మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. చాలా రోజుల తర్వాత మరలా మీ ముందుకు వస్తున్నానండి. ఏమంటే నేను సరిగా లేను. మా అమ్మగారు చనిపోయారండి. క్యాన్సర్ వచ్చి తగ్గింది, కానీ 70 సంవత్సరాలు కదా ఏజ్ బార్తో మా అమ్మగారు చనిపోయారు. ఇప్పుడు gongura నెత్తళ్ళు కర్రీ, ఇది మా అమ్మగారు ఉన్నప్పుడు వండానండి. నేను అప్లోడ్ చేయడానికి వీలు కుదరలేదు, అందుకు ఇప్పుడు నేను మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఇదిగోండి, నెత్తాళ్ళు 150 గ్రాములన్నీ ఉన్నాయి. అందుకు గోంగూర పెద్ద కట్టలు ఒక 2 కట్టలు తీసుకున్నాను. పుల్లటి గోంగూర అయితే రుచిగా ఉంటుంది. దాంట్లోకి 1.5 పెద్ద ఉల్లిపాయ అండి, ఒక 2 పెద్ద టమాటాలు అయితే సరిపోతాయి. పెద్దవి లేవని ఒకటి పెద్దది, 3 చిన్నవి తీసుకున్నాను. ఒక 2 రెబ్బలు కరివేపాకు, ఒక 6-7 పచ్చిమిర్చి, 1.5 టేబుల్ స్పూను కారము. కారం కొంచెం ఎక్కువే పడుతుందండి, పులుపు గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి. ఉప్పు, కొద్దిగా గరం మసాలా, ఇంకా అల్లం వెల్లిపాయ పేస్టు, నూనె, కొత్తిమీర కూడా కావాలి. ఇంకా ఇది ప్రిపేర్ చేసుకునే విధానం నేను చెప్తాను. నాన్ వెజ్ తినే వాళ్ళందరికీ చాలా ప్రియమైనదిగా ఉంటుందండి ఈ నెత్తాళ్ళు గోంగూర. గోంగూర దేంట్లో వేసుకున్నా బాగానే ఉంటుంది. గోంగూర మటన్ కానీ, గోంగూర చికెన్ కానీ, గోంగూర బోటీ కానీ, గోంగూర ఎండు చేపల కర్రీ కానీ. ఇప్పుడు నెత్తళ్ళు గోంగూర చేస్తున్నాను. నెత్తళ్ళు అయితే శుభ్రంగా ఇలాగా మనము క్లీన్ చేసుకోవాలంటే తల తీసేసి, ఇంకా కింద పొట్ట దగ్గర కొద్దిగా బ్లాక్ ఉంటుందండి, అది తీసేసుకోవాలి. లేకపోతే కూర వండుకున్నప్పుడు చేదుగా ఉంటుంది. తోక భాగంలో చిన్నదిగా ఒక చిన్న తోక ఉంటుంది, ఆ తోకను కూడా కట్ చేసేసుకొని, వీటిని చాలామంది ఇలాగే ఎండు చేపలు కదండి, వీటిని నానబెట్టేసి కడిగేసి కూడా డైరెక్ట్ కూరలో వేసుకుంటారు. కొంతమంది కడిగి వేపుకొని నూనెలో వేపుకొని వేసుకుంటారు. కొంతమంది అయితే ఇంకా మనకు దీంట్లో ఇసుక ఆరబెట్టినప్పుడు ఇసుక డస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వీటిని డైరెక్ట్గా ఆయిల్ లేకుండా స్టవ్ మీద బాండీలో వేసి ఒక 5 మినిట్స్ వరకు వేపుకొని తర్వాత వేడి నీళ్ళలో శుభ్రంగా కడుక్కొని చేసుకుంటారు. మన ఇష్టం అండి, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇంకా ఇవి ఈజీగా 150 గ్రాముల నుండి 200 గ్రాముల వరకు ఉన్నాయి. ఎందుకంటే నేను పావు కిలో తెచ్చుకుంటే అమ్మ వాళ్ళకు సగం, నాకు సగం, అలాగా ఏది తెచ్చుకున్నా షేర్ చేసుకుంటాను. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి కాబట్టి అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఇది వండుతున్నాను. అమ్మ బతికున్నప్పుడే వండాను.
కానీ అప్పుడు నేను తర్వాత అప్లోడ్ చేయలేకపోయాను. టమాటాలు కూడా కొంచెం 2 పెద్దవైతే సరిపోతుంది, చిన్నవి కాబట్టి ఒక 3-4 తీసుకున్నాను మొత్తం. ఇప్పుడు కూరని ప్రిపేర్ చేసుకోవాలంటే నేనైతే అన్నీ శుభ్రమైతే చేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయ కట్ చేసుకోవాలి, టమాటాలు కట్ చేసుకోవాలి, పచ్చిమిర్చి అయితే చీలికలుగా కట్ చేసుకుందాం. కరివేపాకు వేసుకుంటుంది ఏంది ఈ కూరలో అనుకుంటున్నారా? ఏ కూరలో అయినా కరివేపాకు వేసుకొని చూడండి, మీ జుట్టు వద్దన్నా పెరుగుతుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. గోంగూరనైతే ఒక 3 సార్లు బాగా ఎక్కువ మట్టిలో ఉందండి, వర్షం పడింది నిన్న నైటు. గోంగూర కొనుక్కున్నప్పుడు మట్టి మట్టిగా ఉంది గోంగూర. ఒక 3 సార్లు ఉప్పు నీళ్ళలో కడుక్కొని తర్వాత ఒక టీ గ్లాసుడు వాటర్ వేసి కుండలో నేను ఉడికించుకుంటున్నాను. ఎందుకంటే కుండ వేడెక్కిందంటే త్వరగా ఉడికిపోతుంది. దీంట్లో ఇంకా వేరే ఏమీ వేయట్లేదు, ఉట్టి గోంగూర టీ గ్లాసుడు వాటర్ వేసి పెట్టేశాను. ఇదిగోండి బాండీలో ఇలాగా నెత్తళ్ళు వేసుకొని, మెత్తళ్ళు అంటారు నెత్తళ్ళు అంటారండి, మనం ఏదైనా అనొచ్చు. నేనైతే నెత్తళ్ళు అని అంటాను. ఇలాగా లైట్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఎందుకంటే దీంట్లో ఇసుక ఉంటుందండి, వేడి చేసినప్పుడు ఇసుక బాగా చక్కగా సపరేట్గా వచ్చేస్తుంది. ఇంకా మనం వేడి నీళ్ళల్లో కూడా వేసి కడుక్కోవాలి. ఇలాగ కొంచెం వేడి చేసిన తర్వాత ఇదే బాండిలో వాటర్ పెట్టి చేపలన్నీ పక్కకు తీసేసుకొని ఇదే బాండిలో వాటర్ పోసి నీళ్ళు బాగా చక్కగా మరుగుతున్న నీళ్ళను మనం చేపల్లోకి పోసుకోవాలండి. చేపల్లో పోసేసుకొని చక్కగా ఒక 5 మినిట్స్ వరకు అవి నానేలాగా వదిలేసుకోవాలి. ఇలాగ గరిటెతో కదుపుతూ, ఎందుకంటే దాంట్లో ఉన్న ఇసుక, మనము ఏ ఐటమ్ అయినా డ్రై చేసినప్పుడు దాని మీద డస్ట్ పడుతుంది, ఇసుక వస్తుంది. ఇంకా ఇవి చేపలు సముద్రం ఒడ్డున అలాగా వాళ్ళు డ్రై చేస్తారు కాబట్టి చాలా ఇసుక అయితే ఉంటుందండి ఈ నెత్తాళ్లలో. ఇలాగ మనం గరిటెతో కలుపుతూ మొత్తం బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా 5 మినిట్స్ తర్వాత ఇవి మనం హాట్ వాటర్ పోసినటివి మొత్తం తీసేసుకోవాలి. ఇలాగ తీసేసుకొని మరలా కొంచెం చల్లనీళ్ళు పోసుకోవాలండి. ఇందులోకి చల్లనీళ్ళు పోసుకొని ఇంక ఇప్పుడు మిగతా ఉన్న ఇసుక కూడా మొత్తం పోతుంది. గరిటెతోనే 2-3 సార్లు ఇలాగ అనేసి మొత్తం అదే ఆ బాండిలోకి కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. వాటర్ తీసేసిన బాండిలోకి ఆయిల్ వేసుకున్నాను. ఇవి ఇలా గరిటెతోనే కదుపుతూ ఈ గరిటెతో తీసుకొని మనము బాండిలోకి వేసి కొద్ది కొద్దిగా వేపుకోవాలి. ఎందుకంటే ఇది చిల్లులు గరిటెనే కదండి, చక్కగా వాటర్ రాకుండా ఉత్త చేపలు వస్తాయి. ఇలాగా చేసి చక్కగా వేపుకోవాలి. గోంగూర అయితే ఉడికిపోతుంది. ఇలాగ వేపేసుకున్న తర్వాత వీటిని తీసేసుకుని ఒక గిన్నెలో పెట్టుకొని ఇదే బాండిలో ఇంకొంచెం ఆయిల్ వేసి కర్రీకి మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇలాగ వేపిన చేపలు మనం ఉప్పు కారం వేసి కూడా ఏదన్నా వేరే అన్నం పప్పులోకి తినచ్చు, లేదంటే టమాటా కర్రీలో కూడా వేసుకోవచ్చు అలాగ వేపి. ఇప్పుడైతే gongura నెత్తళ్ళు చేసుకుందాము. ఆయిల్ హీట్ అయినాక ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసి అవి కూడా వేసుకున్నాను. కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని చక్కగా ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకొని ఇందులోకి మనము అల్లం వెల్లిపాయ పేస్టు 1 టేబుల్ స్పూన్ వరకు యూస్ చేసుకోవచ్చు. దీన్ని వేసుకుందాము. ఈ నీసు వాసన ఏమన్నా ఉన్నా కూడా రాకుండా ఉంటుంది. చక్కగా ఇలాగ వేసి బాగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకున్నాను. టమాటా ప్యూరీ అయినా వేసుకోవచ్చు, ఎందుకంటే గోంగూర రుబ్బుకున్నాం కాబట్టి నేను టమాటా ముక్కలే వేసుకున్నాను. ఇవి కూడా బాగా ఉడికినాక మ్యాష్ చేసుకోవచ్చు. కొంచెం మూత పెట్టి చక్కగా మగ్గనివ్వాలి. కొద్దిగా మగ్గిన తర్వాత కారం 1.5 టేబుల్ స్పూన్ వరకు, కొద్దిగా పసుపు ఇందులో వేసుకున్నాను. ఉప్పు కూడా ఇప్పుడే ఫస్ట్ టైం వేస్తున్నాను, ఇప్పుడు దాకా ఉప్పు దేంట్లోనూ వేయలేదు. గరం మసాలా కూడా 1 టీ స్పూన్ వరకు వేసేసుకొని చక్కగా దీన్ని మొత్తం కలిపి బాగా అన్నింటినీ ఉడకనిద్దాము. చూసారా, చక్కగా మ్యాష్ అయిపోయింది. అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంతే అండి, కాసేపు కరెంటు పోతుంటుంది, కరెంట్ వస్తుంటుంది. ఇంకా ఉడికించుకున్న గోంగూర కూడా ఇందులోకి వేసేసుకొని, వెంటిలేషనే లేదండి అమ్మ వాళ్ళకి చుట్టుపక్కల ఇల్లులు కాబట్టి చాలా ఇబ్బంది. కరెంటు ఉన్నప్పుడే మనకు బాగా కనిపిస్తుంది, లేకపోతే ఇబ్బందిగా ఉంటుంది. గోంగూర మొత్తం కలిపేసుకున్న తర్వాత చక్కగా ఇంకో ఒక టీ గ్లాసుడు వాటర్ వేసుకొని దాన్ని కూడా బాగా చక్కగా ఉడకనివ్వాలి. కొత్తిమీర, వేపిన చేపలు, కసూరి మెంతి కూడా వేసేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకుందాము. ఆల్మోస్ట్ అయిపోయిందండి కర్రీ. కొంచెం కసూరి మెంతి వేసేసుకుందాము. ఒక టీ స్పూన్ అంత సరిపోతుంది మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది. చక్కగా ఇలా కలిపేసుకొని ఉప్పు చూసుకుందామండి. ఇప్పుడే ఉప్పు లేకుంటే వేసుకుందాం, నాకైతే సరిపోయింది కర్రీలో. మూత పెట్టి దీన్ని చక్కగా ఉడికించుకుందాము. ఎప్పుడు రిలేషన్ వచ్చినప్పుడు చికెను మటను ఇలాగ కాకుండా అప్పుడప్పుడు ఇలాగ ఎండు చేపల కూర కూడా చేసి పెట్టండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటారు. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా గోంగూర వేసి ఎండు చేపల కర్రీ. ఖచ్చితంగా మీరు కూడా ఇలాగే చేసుకొని తిని చూసి కామెంట్ ద్వారా ఎలాగుందో నాకు తెలియపరచండి. చూడండి, ఇంకా కూర అయితే మస్తు మస్తు స్మెల్ వస్తుంది, నాకైతే ఆకలేస్తుంది. అన్నయ్యలకు కూడా కూరని ఇచ్చి పంపించేస్తున్నాను బాక్సులో వేసేసి. ఇంకా అన్నయ్యలకి ఇచ్చి పంపించినప్పుడే నేను కూడా తినేస్తాను. అస్సలు ఈ స్మెల్తో ఈ చూస్తుంటేనే నాకు కడుపు ఆకలేసేస్తుంది, తొందరగా అన్నం తినేయాలనిపిస్తుంది. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా చేసుకొని తిని చూసి కామెంట్ ద్వారా ఎలాగుందో నాకు తెలియపరచండి. నాకు ఇష్టమని ఈ కూర నేను వండుకున్నాను, మీకు కూడా షేర్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.